Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న చూస్తున్నాం. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్న, దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏది? చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న, దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏది? అలాగే క్వీన్ ఆఫ్ అరేబియా అని ఏ ఓడరేవుని పిలుస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏది? అలాగే క్వీన్ ఆఫ్ అరేబియా అని ఏ ఓడరేవును పిలుస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూద్దాం. దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు కృష్ణపట్నం ఎయిర్పోర్ట్. దేశంలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు కృష్ణపట్నం ఎయిర్పోర్ట్. అలాగే క్వీన్ ఆఫ్ ఎయిర్ అరేబియా అని ఏ ఓడరేవులు పిలుస్తారనగా కొచ్చిన్ ఓడరేవును. క్వీన్ ఆఫ్ అరేబియా కొచ్చిన్ ఓడరేవును పిలుస్తారు. క్వీన్ ఆఫ్ అరేబియాగా కొచ్చిన్ ఓడరేవును పిలుస్తారు. మరొక ప్రశ్న చూద్దాం. రెండవ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న ఎంఎస్ఎంఈ నివేదిక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం, చూడండి ఎంఎస్ఎంఈ నివేదిక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో ఎంత శాతం మహిళా శ్రామిక శక్తి ఉంది? చూడండి, ఎంఎస్ఎంఈ నివేదిక రెండు వేల ఇరవై ఐదు ప్రకారం సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమల్లో ఎంత శాతం మహిళా శ్రామిక శక్తి ఉంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe. ఇక్కడ ఆన్సర్ చూస్తే పదమూడు పాయింట్ ముప్పై ఒక్క శాతం పదమూడు పాయింట్ ముప్పై ఒక్క శాతం సూక్ష్మ చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమల్లో మహిళా శక్తి ఉంది. ఎంఎస్ఎంఈ నివేదిక ప్రకారం సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమల్లో పదమూడు పాయింట్ ముప్పై ఒక్క శాతం మహిళా శ్రామిక శక్తి ఉంది. మరొక ప్రశ్న చూద్దాం. మూడో ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. దీనబంధు రాసిన నీల దర్పణ్, చూడండి దీనబంధు రాసిన నీల దర్పణ్ నాటకం ఎవరి అణిచివేత గురించి వర్ణిస్తుంది? అలాగే అన్ హ్యాపీ ఇండియా పుస్తక రచయిత ఎవరు? దీనబంధు మిత్ర రాసిన, చూడండి దీనబంధు మిత్ర రాసిన నీల దర్పణ్ నాటకం ఎవరి అణిచివేత గురించి వర్ణిస్తుంది? అన్ హ్యాపీ ఇండియా పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. ఇక్కడ చూద్దాం. దీనబంధు మిత్ర రాసిన నీల్ దర్పణ్ నాటకం ఇండిగో రైతుల, చూడండి ఇండిగో రైతుల అణిచివేతను గురించి వర్ణిస్తుంది. దీనబంధు మిత్ర రాసిన నీల్ దర్పణ్ నాటకం ఇండిగో రైతుల అణిచివేత గురించి తెలియజేస్తుంది. అలాగే అన్ హ్యాపీ ఇండియా పుస్తక రచయిత అన్ హ్యాపీ ఇండియా పుస్తక రచయిత లాలా లజపత్ రాయ్ లాలా లజపత్ రాయ్ అన్ అన్ హ్యాపీ ఇండియా పుస్తక రచయిత లాలా లజపత్ రాయ్. ఇక మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో అదన ప్రశ్న ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, అదన ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియచేయండి. అదన ప్రశ్న, భారతదేశ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలకు, చూడండి, భారతదేశ డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైంది ఎవరు? ముఖ్య అతిథులుగా ఎవరు హాజరయ్యారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. చూడండి ఫ్రెండ్స్, ప్రశ్న భారతదేశ డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకలకు ముఖ్య అతిథులుగా హాజరైన వారు ఎవరు అని అడిగాడు. ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, please like, share and subscribe to my channel. Thank you guys.